ఈ ప్రశస్త వేళ దేశాన్ని జ్ఞాపకం చేసుకుంటానని ప్రభు చెప్పాడు. మరి జ్ఞాపకం చేసుకున్న దేవుడు నోవాహుకి ఎట్లయితే ప్రళయంలో నీళ్లు తగ్గిపోయిందో అట్లా మన దేశానికి ఉన్న అన్ని సమస్యలు తగ్గిపోవాలి. హల్లెలూయా. దేశం, భారతదేశం అగ్రరాజ్యమైన అమెరికా పక్కన కుర్చీ వేసుకొని కూర్చోవాలి. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా. నువ్వా నేనా అనే స్థాయికి దేవుడు తీసుకెళ్ళాలి మన దేశాన్ని. హల్లెలూయా. అమెరికాలో ఆరాధించే యేసయ్యని మనం ఆరాధిస్తున్నాం. మరి ఆ దేశాన్ని డెవలప్ చేసిన దేవుడు మనల్ని ఎందుకు డెవలప్ చేయకూడదు చెప్పండి? చేస్తాడు. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళకన్నా ఉన్నతంగానే మనం ఆరాధిస్తున్నాం. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా. హల్లెలూయా. హరారతు శాపము లేని స్థితికి దేవుడు మనల్ని తీసుకెళ్ళాలి.
ప్రపంచంలో క్రైస్తవులందరూ ఏ దేశపు వాళ్ళైనా ఆ దేశ క్షేమం కోసం ప్రార్థన చేయటం దేవుడిచ్చిన ఒక ప్రాముఖ్యమైనటువంటి ఒక భారం మనకి. దేశ క్షేమం కోసం ప్రార్థన చేయటం అంటే, దేశ ప్రజల అభ్యున్నతి కోసం ప్రార్థన చేయటం అంటే, దేశం రక్షించబడాలని ప్రార్థన చేయటం అంటే, ఈ భారం దేవుడు మనకిచ్చాడు. అందుకని ఈ భారాన్ని మనం మర్చిపోకూడదు. ఈ ఒక్కరోజే కాదు కానీ, ఏదో ఇండిపెండెన్స్ డే రోజు మాత్రమే కాదు కానీ, మీరెప్పుడు మోకరించి ప్రార్థన చేసినా, నా దేశమయ్యా, నా జన్మభూమి అయ్యా, మా భారతదేశమయ్యా, ఈ దేశానికి క్షేమమయ్యా, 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 ప్రభు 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 ఆ ప్రభు ఆ క్షేమం క్షేమం కలుగు చేయని ప్రార్థన చేయండి. ప్రార్థన చేయటం ఎన్నడూ మర్చిపోకండి. ప్రార్థన చేయడం ఎప్పుడు మర్చిపోకండి. నిరంతరం ప్రార్థన చేయండి. అలా ప్రార్థన చేయవలసిన కనీస ధర్మం ఒక క్రైస్తవునిగా నీకుంది. ఎందుకంటే ప్రార్థన మన ఊపిరి, ప్రార్థన మన జీవితం, ప్రార్థన దేవుడు మనకిచ్చే ఒక ఆయుధం. ఈ ప్రార్థన ఆయుధాన్ని చేతబట్టుకుని ఎన్ని అద్భుతాలు చూస్తున్నాం మనం, ఎన్ని ఆశ్చర్యకార్యాలు చూస్తున్నాం మనం, ఎన్ని గొప్ప గొప్ప కార్యాలు చూస్తున్నాం మనం. కనుక ఇన్ని గొప్ప కార్యాలు సాకారం అవుతుంది కేవలం ప్రార్థన ద్వారా. అందుచేత ఇదే ప్రార్థన దేశ క్షేమం కోసం చేద్దాం. భారతదేశం క్షేమంగా ఉండాలని, సుభిక్షంగా ఉండాలని, పంటలు పండాలని, సౌభాగ్యవంతంగా ఉండాలని ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేద్దాం. ప్రభు కృపా హస్తానికి అప్పగిద్దాం. ప్రార్థన చేద్దామండి. దేశ క్షేమం మన ధ్యేయం. దేశం సంతోషంగా ఉంటాం మన ధ్యేయం. దేశమంతా సంతోషంగా ఉండాలి, ప్రజలందరూ ఆనందంగా ఉండాలి. అలా సంతోషంగా ఆనందంగా ఉండటం కోసం ప్రార్థన చేయాలి. మనం ప్రార్థన చేయాలి.
దేశంలో ఉన్న పరిస్థితులు, దేశంలో ఉన్న భయంకరమైన పరిస్థితులు చూస్తే చాలా వేదన వస్తుంది. రాత్రి నేను ఈ దేశం కొరకు కాస్తంత ప్రార్థన చేసుకొని పడుకుంటే ఒక విచిత్రమైన భయంకరమైన కల వచ్చింది. ఏమిటంటే, దేశమంతా పచ్చగా ఉన్న ఈ దేశం మీదకి పచ్చగా ఉన్న చెట్లు, పచ్చగా ఉన్న మరి పొలాలు, ఇళ్ళు మంటల్లో తగలబడిపోతుంది. దాన్ని ఆర్పడానికి ఎంతోమంది ప్రయత్నం చేస్తున్నారు, కానీ ఈ పక్క ఆర్పితే ఆ పక్క రగులుకుంటుంది. నేను మెలకు వచ్చిన తర్వాత చాలా కంగారు పడిపోయాను. అంటే పచ్చటి ప్రదేశాలలో, అంటే శ్రేష్టమైన సస్యశ్యామలమైన దేశాలు అనుకున్నటువంటి దేశాలలో కూడా కరువు అనేటువంటి శ్రమలు రాబోతున్నాయి అని అర్థం అన్నమాట. అర్థమవుతుందా? భయంకరమైన పరిస్థితులు, శ్రమ దినాలు రాబోతున్నాయి ప్రపంచం మీదకి. మనది ఒక్క దేశమే కాదు, ఇది ఖచ్చితంగా ఎదుర్కోవాల్సిందే. ఎందుకంటే రెండు దేశాల మధ్యలో యుద్ధం జరిగితేనే ఆ ప్రభావం నిత్యావసర వస్తువుల మీద పడతానే ఉంది ఇప్పటికీ. ఈ యుద్ధాలు ఒకవేళ చిలికి చిలికి గాలివాన అయినట్లు ప్రపంచ యుద్ధంగా మారితే మరి భోజనం తినడానికి అసలు ఉంటుందో ఉండదో అని అంత భయం వేస్తుంది ఇప్పుడు. ఎందుకంటే ఒక దేశానికి ఒక దేశానికి, ఒక దేశం మీద ఇంకొక దేశం ఆధారపడి బ్రతుకుతుంది ప్రపంచం అంతా. వీటి మధ్యలో ఇలాంటి గొడవలు వస్తే చాలా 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 నష్టపోతాం. అందుకని కొంచెం దేవుని సన్నిధిలో ప్రార్థన చేయవలసిన బాధ్యత ఉంది. బైబిల్లో ఒక మాట ఉంది, ఏమిటంటే మీరు నెమ్మదిగాను సుఖముగా మాన్యత కలిగి బ్రతకాలి, ప్రశాంతంగా జీవించాలంటే మనుషులందరి కొరకు, మరి రాజుల కొరకు, అధికారుల కొరకు మీరు ప్రార్థన చేయాలని బైబిల్ చెబుతుంది. అంటే మనం నెమ్మదిగా సుఖముగా ప్రశాంతంగా బ్రతకాలంటే ప్రార్థన అవసరమని అర్థం అన్నమాట.
జాతీయ జెండాను చూస్తే మనసు పులకిస్తుంది. ఎందుకు? మన జాతీయ జెండా, మన దేశ జెండా, మువ్వనెల జెండా, ముచ్చటైన జెండా. నా దేశం కోసం, నా దేశంలో ప్రజల క్షేమం కోసం, వారి శాంతి కోసం, సమాధానం కోసం ఏమైపోవటానికైనా నేను సిద్ధం, మనం సిద్ధం. ఆమేన్. మన దేశాన్ని మనం రక్షించుకుందుము గాక. ఆ కృప మనకు దేవుడు ఇచ్చును గాక.
మతం మంచిదే, మతం అనేది ఒక మార్గం, అది ఉన్మాదంగా మారకూడదు. పొరపాటున ఆ మతం పేరట దాడులు, మారణకాండలు, రక్తపాతాలు, అది మారణకాండ.
భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థ కలిగిన దేశం. ఎవరి మతాన్ని వాళ్ళు స్వేచ్ఛగా పాటించవచ్చు, ఆరాధించవచ్చు, ఆస్వాదించవచ్చు, మత స్వేచ్ఛను బట్టి ప్రకటించవచ్చు. అంతేగాని ఈ ప్రకటించే క్రమంలో జరుగుతున్న పొరపాటు ఏమిటో తెలుసా? నేనున్నాను, యేసుక్రీస్తు పరమ వైద్యుడు, లోకానికి సృష్టికర్త, పాపం లేనివాడు, మరణపు ముళ్ళును విరిచినవాడు, మనిషిని పాపంలో నుంచి విడిపించగలిగిన వాడు. ఇది స్వేచ్ఛ. దేవుడు రాజ్యాంగం నాకు ఇచ్చిన వాక్ స్వాతంత్రాన్ని, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ నేను వాడుకుంటున్నాను ప్రభువుని గురించే. అంతేగాని నేను ఆ మతంలో ఉన్న దేవుళ్ళని దేవతల్ని, ఈ మతంలో ఉన్న దేవుళ్ళని దేవతలు అందరూ తీసుకొచ్చి స్టేజ్ మీద పెట్టి నాకెందుకు వచ్చిన గొడవ అంటే చెప్పకూడదు. భారతదేశంలో అది తప్పు, నేను ఖండిస్తున్నాను. భారత రాజ్యాంగం మనకు ఒక హక్కు ఇచ్చింది, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్. ఎంత చెప్పుకున్నా నీకు తెలిసింది, నువ్వు నమ్మింది చెప్పుకోవాలి, కానీ ఆ మతం తప్పు ఈ మతం తప్పు చెప్పకూడదు. అట్లేదు రాజ్యాంగంలో. వాళ్ళని ఏళ్ళెత్తి చూపి చెప్పమని లేదు. ఎవరు స్వేచ్ఛను వాళ్ళు పాటించారు. అందుకే భారతదేశం ఇన్క్రెడిబుల్ ఇండియా. ఏ దేశంతో కూడా మన దేశం సరిపోల్చడానికి పనికిరావు యేసునామంలో. మన దేశం great India, greatest India.
Happy Independence Day. India's 78th Independence Day, August 15th, 2024. We have completed 77 years and entering into 78th Independence Day. As a child of God, as a believer, as a follower of Jesus Christ, we all are bound to pray for India and also pray for the leaders of our nation, leaders of our state, and every person. God gave us responsibility to pray for everyone. Pray that God may give them wisdom and protection to lead the nation to the next level.